మనల్ని పరిపాలిస్తున్న నరేంద్ర మోడీ ప్రభుత్వం 140 సంవత్సరాల కంటే ముందటి నుంచి కార్మికులు కొట్లాడి సాధించినటువంటి 8 గంటల పని దినాన్ని ఇవాళ తాను పుట్టు పెరిగినటువంటి గుజరాత్లో రెండు కంపెనీలలో 10 గంటల పని విధానం ఒకటి, 12 గంటల పని విధానం అనేది అగ్రిమెంట్ చేపించిండు. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. కార్మికులు దీనికి వ్యతిరేకంగా పోరాడాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. కాబట్టి అందులో భాగంగానే ఇవాళ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ప్రకారంగా సమాన పనికి సమాన వేతనం అని, కనీస వేతనాలు కనీసం 26,000 రూపాయలు ఉండాలని చెప్పేసి ఇటువంటి అనేక అంశాల మీద అనేక తీర్పులు వచ్చినప్పటికీ ఇవాళ మనల్ని పరిపాలిస్తున్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం వాటిని అమలు చేయకపోవడం చాలా విచారకరం. వాటికి వ్యతిరేకంగా వాళ్ళు వ్యవహరిస్తున్నటువంటి తీరుకు వ్యతిరేకంగా మన TUCI ఆధ్వర్యంలో ఈ 31 తారీఖు నాడు ఆందోళన కార్యక్రమం చేయాలని చెప్పేసి TUCI రాష్ట్ర కమిటీ పిలుపునిచ్చింది. కాబట్టి అందులో భాగంగా TUCI ఆధ్వర్యంలో ఆర్మూర్ జంబి హనుమాన్ నుండి లేబర్ ఆఫీస్ వరకు ర్యాలీ, లేబర్ ఆఫీస్ దగ్గర ఈ విషయాలన్నింటి మీద లేబర్ అధికారితో చర్చలు జరుపుతామని చెప్పేసి తెలియజేస్తున్నాం. దీనికి కార్మికులు అనేక రకాల కేటగిరీలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీ వర్కర్స్ కానీ, బీడీ కార్మికులు కానీ, ఇతర రంగ కార్మికులందరూ హాజరై విజయవంతం చేయాలని చెప్పేసి తెలియజేస్తున్నాం.